హాయ్ హలో అండి, welcome to Leela Creations. నేను మీ లీలావతి అండి. ఈరోజైతే మిషన్ మీద ఒక బ్రైడల్ వర్క్ పూర్తయిపోయిందండి. ఫ్రంట్ టు బ్యాక్ కంప్లీట్ అయిపోయింది ఒకటే ఫ్రేమ్లో. బ్రైడల్ అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఇది కంప్యూటర్ వర్క్లా లేదండి, మగ్గం వర్క్ ధీటుగా ఉంది. చాలా బాగుందండి. అసలు మొత్తం మగ్గం వర్క్ లుక్లోనే ఉందన్నమాట. అందుకని దీన్ని అలా అనాల్సి వచ్చింది. ప్లీజ్ ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి. ఇంకా డిజైన్ చూసేద్దామండి. ఇది ఆ పట్టు మీద చేశానండి వర్క్. మెరూన్ కలర్ బ్లౌజ్ మీద మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్తో చేయాల్సి వచ్చింది. దానికి మధ్యలో మళ్ళీ self colour maroon colour round బంచెస్లా ఇవ్వాల్సి వచ్చిందనమాట. ఓవరాల్ బూటీస్ అండి గోల్డ్ కలర్తోనే ఫ్రంట్ టు బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో లాస్ట్లో శారీ కూడా చూద్దాము. శారీ చూస్తే అర్థమవుతుంది ఈ డిజైన్ ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందో. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఓవరాల్ మొత్తం గోల్డ్ కలర్ అనమాట, లీవ్స్ లా వచ్చేసింది డిజైన్ మొత్తం. అందులో మధ్య మధ్యలో బంచెస్, ఆ బంచెస్ కూడా గోల్డ్ కలరే, సెంటర్లో కూడా గోల్డ్ కలరే తీసుకోవాల్సి వచ్చింది. అయితే నేను ఏంటంటే సెల్ఫ్ కలర్ సెల్ఫ్ కలర్ తీసుకున్నాను. ఇంకా కటింగ్ కూడా అవ్వలేదండి, దా థ్రెడ్స్ అవి కట్ చేసుకోలేదు నేను. వీడియో చేయటం కోసం మీకు అలానే చూపించేశాను. అయితే అసలు డిజైన్ అయితే మాత్రం సూపర్ అండి, చాలా బాగుంది. మీకు కూడా ఎలా ఉందో చిన్న కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా ఉందో. రౌండ్ బంచెస్లా వచ్చినాయి అనమాట. మన ఎలా అంటే ఒక రౌండ్ చక్రం లాగా, అందులో మళ్ళీ ఆ ముడికుట్టులా వచ్చిందనమాట. ఆ ముడికుట్టుకి మెరూన్ కలర్ థ్రెడ్ కస్టమర్ కూడా అలానే చేయమని చెప్పారులేండి. ఇంకా శారీలో వేరే కలర్ ఏం లేదు, మొత్తం మెరూన్ కలర్ శారీయే, దానికి గోల్డ్ కలర్ బంచెస్లా వచ్చింది. అందుకని వాళ్ళు మెరూన్ కలర్ ఆ పట్టు తీసుకున్నాను. ఆ బ్లౌజ్ మీద వర్క్ అయితే చేశాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. స్టిచ్చింగ్ అయ్యాక ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. కానీ మగ్గం వర్క్ ధీటుగా ఉన్నాయండి మన కంప్యూటర్ వర్క్ డిజైన్స్ కూడా చాలా బాగుంటున్నాయి డిజైన్స్ మాత్రం. మీ అందరికీ thank you so much friends, నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. వీడియోకి మాత్రం లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మీ లైక్ ఇస్తేనే మీరు లైక్ ఇస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వగలుగుతుంది. శారీ వచ్చేసి ఇదండి, బోర్డర్ ఇలా వచ్చిందనమాట. అంటే సిల్క్ సిల్క్ టైప్ శారీ, ఇదేమి ఫ్యాన్సీ పట్టు అలాంటి శారీ కాదు. కస్టమర్ కావాలని చేయించుకున్నారు ఈ శారీ మీదకి. ఇంకా అలా వేరే బ్లౌజ్ ఆప్షన్ కానీ దీని మీదకి కలర్ ఆప్షన్ కానీ ఏం లేదు.
హ్యాండ్స్ బ్లౌజ్ కుట్టాక చాలా నీట్గా ఉందండి. ఓవరాల్ బూటీస్ అని చెప్పుకున్నాం కదా, మధ్యలో మళ్ళీ నేను గోల్డ్ కలర్ కుందన్స్ అంటించాను గమ్ముతో. చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగుందండి, మీకు ఎలా ఉందో చెప్పండి. దీనికి మాత్రం ఇంకా మధ్యలో సెంటర్లో ఏం పెట్టడానికి లేదు, ఆల్రెడీ మళ్ళీ గోల్డ్ కలర్ బంచ్ వచ్చిందనమాట, చిన్న డాట్ లాగా. అందుకని ఇంకా నేనేమి కుందన్స్ పెట్టడానికి లేదు. ఫ్రంట్ కూడా అలానే వచ్చిందండి. ఫ్రంట్ హ్యాండ్స్ మాత్రం చాలా బాగున్నాయండి, ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఓవరాల్ శారీ బ్లౌజ్ లుక్ అయితే ఎలా ఉందండి. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే ప్లీజ్ నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ స్క్రీన్ పైన కనపడుతుందండి. Thank you so much friends.